ఈ దినాన మన యొక్క జీవితాలను పరిశీలించుకోవడానికే తీసుకోవాల్సినటువంటి ఒక మంచి మాట. దేవుని ప్రణాళికలో ముందుకే పంపించబడినటువంటి వ్యక్తి, యేసు కొరకై మార్గాన్ని సరళం చేయడానికై ఆయన ముందుగా పంపించబడినటువంటి వ్యక్తి, దైవ ప్రేరణ కొలది తన జీవితాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి, దేవునితోనే ఆయన ఆత్మ ప్రేరణతోనే తన పరిచర్యనంతా కొనసాగించుకుంటూ ముందుకు వెళతా ఉన్నటువంటి వ్యక్తి, సమయం వచ్చేటప్పటికీ సరి అయినటువంటి సమయంలో తన జీవితంలో కలిగినటువంటి ఈ పరిస్థితులన్నింటినీ మనం ఆలోచన చేస్తే, యేసు ఒక దినాన ఇదే యోహాను గురించి మాట్లాడినటువంటి మాట, స్త్రీలు కనినటువంటి వారిలో ఇంతకంటే గొప్పవాడు ఇంకెవరు లేరు, ఇక పుట్టడు కూడా, ఇక జన్మించను కూడా లేడు. యోహాను కంటే ఉన్నతమైనటువంటి వ్యక్తి, స్త్రీలు కనినటువంటి వారిలో యోహాను కంటే గొప్పవాడు ఇంకొకరు లేరు, ఇప్పటి వరకు లేరు, ఇకనూ లేరు అంటూ యేసే గొప్ప అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని యోహాను గూర్చి మాట్లాడినటువంటి మాటలు. అదే యోహాను ఈ భాగంలోకి వచ్చిన తర్వాత, ఇదే యోహాను ఒక దినాన తన శిష్యులందరూ ఆయన మాటలు వింటూ ఉంటే, అక్కడ చేరినటువంటి అనేకులు యోహాను యొక్క మాటలు వింటూ ఉంటే, యేసు అదే మార్గంలో వెళతా ఉన్నాడు. యేసు అదే మార్గంలో వెళతా ఉన్నప్పుడు ఆయన మాట్లాడినటువంటి మాటలను ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఇదిగో ఇతనే లోక పాపములు మోసుకుని పోయేటువంటి దేవుని గొర్రెపిల్ల అంటూ యేసుని గూర్చి ఆయన పలికినటువంటి మాటలు, వాస్తవానికి ఆ మాటలన్నింటినీ మనం ఆలోచన చేస్తే, ఆ మాటలు వినినటువంటి యోహాను యొక్క శిష్యులు సహితం ఆయనను విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు. దేవుని కొరకే ముందుకు తీసుకుని వెళ్ళబడినటువంటి వ్యక్తి, దేవుని యొక్క ప్రణాళికలో మెస్సియా కొరకైనటువంటి మార్గాన్ని సిద్ధపరచడానికై పరిశుద్ధాత్మ ప్రేరణ కొలది తన తండ్రి తన తల్లితో మాట్లాడి దేవుడు తనను ఈ లోకానికి పంపించినటువంటి సందర్భాలు. ఎలిజబెత్ మరియు జకర్యాలు వారు యాజక ధర్మం జెకర్యా చేస్తా ఉన్నటువంటి క్రమంలోనే దేవుడు తనతో మాట్లాడి తన పరిస్థితులలో అక్కడ ఉన్నటువంటి వారందరికీ అది దైవకార్యమని నిరూపించేలా ఆయన మాట్లాడనటువంటి పరిస్థితులు, తరువాత యోహాను అనేటువంటి పేరు పెట్టినటువంటి సందర్భంలో ఆయన మాట్లాడినటువంటి పరిస్థితులు, ఆ క్రమం మొదలు దేవుడు ఆత్మచేత నింపి యోహానును అనేకమైనటువంటి కార్యాలు, మారు మనసు నిమిత్తమైనటువంటి ఆయన మాటలు బోధించుచు అనేకులను దేవుని కొరకైనటువంటి మార్గంలో తీసుకుని వెళుతూ అద్భుతమైనటువంటి జీవితాన్ని కొనసాగించిన వ్యక్తి. ఇప్పుడు యేసే కళ్ళ ముందు తన పరిచర్యను కొనసాగించుకుంటూ కనబడతా ఉంటే ఇదే యోహాను మాట్లాడుతూ ఉన్నాడు, ఇతనేనా మెస్సియా? మనం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తి ఇతనేనా, లేక మరి ఒకరి కొరకు మనం ఎదురు చూడాలా?
భాగంలో ఒక ఆలోచన అన్నాను కదా, నీ విశ్వాస జీవితం, దేవుని కొరకు ప్రారంభించబడినటువంటి నీ విశ్వాస జీవితం నీవు రక్షించబడిన నాటి నుంచి దినదినము అభివృద్ధి చెందుకుంటూ ముందుకు వెళ్ళాలి. నీ జీవితంలో దినములు గడుస్తూ ఉన్న కొద్దీ నీ విశ్వాసపు విలువలు అధికమవ్వాలి, కానీ నీ విశ్వాసములో బలహీనుడవు బలహీనురాలు అయ్యేటువంటి స్థితిలో నీవు వెళ్ళకూడదు. ఆ విధంగా వెళ్ళావు అనంటే, ఆత్మీయ స్థితిలో నీవు దిగజారినటువంటి పరిస్థితిలో నీవు ముందుకు వెళ్ళావు అనంటే, నీ జీవితంలో అత్యున్నతమైనటువంటి తన కృపను నీ జీవితంలో కోల్పోతా ఉన్నావు. ఇప్పుడు యేసు భాగంలో మాట్లాడుతూ ఉన్నటువంటి మాట, నా విషయమై అభ్యంతర పడనటువంటి వాడు ధన్యుడు అంటే ఇప్పుడు చెప్తా ఉన్నా డైరెక్ట్గా యోహాను ఇంత ధన్యుడు అని చెప్పినటువంటి ఆయన మాటలన్నీ ఇప్పుడు ఒక్కసారిగా తనలో ఆ ధన్యకరమైనటువంటి జీవితాన్ని కోల్పోయినటువంటి స్థితి. రక్షించబడిన నాటి నుంచి ఈ దినాన మన ఆత్మీయ విశ్వాస విలువలు పెరుగుతూ ఉన్నాయా? అభివృద్ధి చెందుతూ ఉన్నాయా? దినదినం దేవుళ్ళలో అభివృద్ధి చెందుతూ ముందుకు వెళతా ఉన్నామా? లేక దిగజారిపోయినటువంటి స్థితిలో వెళ్ళి దేవుని దృష్టిలో దయనీయమైనటువంటి స్థితిలోకి వెళతా ఉన్నామా? ఇది నన్ను మనల్ని మనం పరిశీలించుకుందాం. ఆయనలో దినదినం అభివృద్ధి చెందే వారముగా, విశ్వాసములో బలపడే వారముగా ముందుకు వెళదాం. ఆయన కొరకైన సాక్షులంగా ఈ లోకంలో జీవితాన్ని కొనసాగించుదాం.